ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేస్తాం సంవత్సరం లోపలే అని చెప్పినారు. ఇంతవరకు దానికి సంబంధించిన ఏ ఒక్క అంశం మీద కూడా వారు మాట్లాడలేదు. దానిపైన ఇంతవరకు కూడా ప్రతిపాదన కూడా సెట్విన్ ద్వారా అనేకమైనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుందని చెప్పింది, కానీ మరి దాని మీద కూడా ఏం లేదు. ఉన్న ఆర్టీసీ బస్సే ఖరాబ్ అయ్యి రిపేర్ షెడ్లో పడితే రిపేర్ గతలేదు. మరి మీ సెట్విన్ యొక్క స్కీమ్ ఎటుపోయిందని అడుగుతున్నాం. ఈరోజు అనేక మంది యువకులు గల్ఫ్లోకి పోయి గల్ఫ్ ఏజెంట్ల చేత మోసపోతున్నారు. ఎంతో మంది దుబాయ్లల్లా మస్కట్లల్లా వారు అక్కడ ఇరుకపోయి ఉన్నారు. మరి వారిని మంచి చేయడానికి, వారిని యొక్క సక్రమంగా వారు తరలించడానికి ఒక విభాగం ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఈ ఏజెంట్లను నియంత్రణ చేస్తామని చెప్పినారు. మరి మీ గల్ఫ్ యొక్క విభాగం ఎక్కడ పోయిందని చెప్పి కూడా మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. వారు ఇంకొక మాట కూడా చెప్పిన, గొప్ప గొప్ప స్కీమ్ లాంచ్ చేస్తామని, రూరల్ యూత్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు నిధులు మేము అందులో పెడతాము, ఇది స్వయం ఉపాధి కోసము మేము యువకులకు ఇస్తామని చెప్పినారు. మరి ఆ వెయ్యి కోట్ల రుణం ఎక్కడ పోయిందని చెప్పి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పినారు. మరి ఆ కార్డు ఎటుపోయినాయని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఇంకా గొప్ప మాట చెప్పినారు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి విద్యా జ్యోతి పథకం ద్వారా ప్రతి గ్రాడ్యుయేట్ పూర్తయిన వ్యక్తికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. పీజీ కంప్లీట్ అయిన వ్యక్తికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఎంఫిల్ కంప్లీట్ చేసిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినారు. మరి ఇవన్నీ కూడా ఆ రోజు మీరు యూత్ డిక్లరేషన్ మీరు మాట్లాడిన విషయాల గురించి రేవంత్ రెడ్డి గారు కరీంనగర్లో ఎందుకు స్పందించలేదు? వీటి గురించి పక్కదారి పట్టించి మీరు అనక్కర్రా రాజకీయాలు ఎందుకు మాట్లాడాలని చెప్పి మేము సూట్ సూట్ ప్రశ్న మేము రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాం. మీరు ఇంకొక విషయం కూడా చెప్పారు, ప్రభుత్వం రాయితీ పొందినటువంటి ఏవైతే సంస్థలు ఉంటాయో, బిజినెస్ ఇండస్ట్రీస్ ఉంటాయో, అందులో డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ మేము బడుగు బలహీన వర్గాలకు ఇస్తామని చెప్తున్నారు. మరి దాని గురించి కూడా మీరు మాట్లాడలేదు. మీరు అదాని అంబానీలకు వాళ్ళ కోసం సిమెంట్ ఫ్యాక్టరీలకు భూములు ఇచ్చిండ్రు, మైనింగ్లకు వాళ్ళకు భూములు ఇచ్చిండ్రు. మరి వారితో మీరు ఏమైనా ఎంఓయూ అగ్రిమెంట్ రాసుకున్నారా? డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ మేము కల్పిస్తామని చెప్పి. మరి నేను చాలా గొప్పగా చెప్పారు, మేము దావోస్ పోయినాము, దావోస్లో అనేకమైన కంపెనీలు, అమెజాన్ కంపెనీ అట, Sun Metro Chemicals, Tillman Global Holdings, Mega Infrastructure, ఇవన్నిటి నుంచి లక్ష డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తీసుకొస్తున్నాము, ప్రభుత్వం వారికి ఇక్కడ కొన్ని రాయితీలు ఇస్తున్నామని చెప్పారు. ఒక్క రూపాయన ఇంతవరకు తీసుకొచ్చిందా? యాభై వేల మందికి ఉపాధి వస్తుందని చెప్పిండ్రు. కనీసం ఐదుగురు కన్నా మీరు ఉపాధి కల్పించినా అని చెప్పి నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని సూట్ ప్రశ్న ఇస్తున్నాను. ఇవన్నీ వదిలిపెట్టేసి అక్కరాని మాటలు చాలా మాట్లాడారు. వారు ఏమన్నా స్కిల్ యూనివర్సిటీ గురించి మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. అసలు ఫస్ట్ స్కిల్ యూనివర్సిటీకి అదానీ గారు ఇచ్చిన వంద కోట్ల రూపాయల డొనేషన్ ఏది ఇచ్చిందో ఆ రూపాయలు మళ్ళీ వాపస్ చేయడం జరిగినది. రాహుల్ గాంధీ గారు పొల్లు పొల్లు రేవంత్ రెడ్డి తిడితే ఆ వంద కోట్లు వాపస్ చేసిండు. ఆ డొనేషన్ తీసుకోవడంతో ఆ స్కిల్ యూనివర్సిటీ అపవిత్రం అయిపోయింది. ఇవాళ ఆ స్కిల్ యూనివర్సిటీలో ఫస్ట్ అడ్మిషన్ ఇవ్వాల్సిన ఎవరికంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ అడ్మిషన్ ఇవ్వాలి. ఇచ్చి మన తెలుగు బాలశిక్ష ఉంటుంది కదా, తెలుగు బాలశిక్ష, ఆ పుస్తకం ఇచ్చి ముందు ఆయనకు అన్ని నేర్పించాలి. మంచి ఆహారం నుంచి మొత్తం ఎట్లా మాట్లాడాలి, నీతి అంటే ఏంది, అబద్ధం అంటే ఏంది, మంచి ఏంది, చెడు ఏందని చెప్పి ఒక మంచి లెక్చరర్ పెట్టి ఫస్ట్ రేవంత్ రెడ్డి గారికి ఆ స్కిల్ యూనివర్సిటీలో ఆయనకు సభ్యత్వం ఇచ్చి ఆయన ట్రైనింగ్ ఇవ్వాలి. ఏ విధంగా పరిపాలన చేయాలి, ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలి, ప్రజాప్రతినిధులతో ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి ఆ యూనివర్సిటీలో మొదటి అడ్మిషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే.